సామాన్య రైతు కుటుంబం నుంచి వచ్చి దేశ రాజకీయాల్లో ప్రభంజనం సృష్టిస్తున్న మన రాజకీయ చాణక్యులు, అందరికీ సామాన్యులకు ఒక ఇన్స్పిరేషన్, ఒక రాజకీయం అంటేనే ఒక డెఫినేషన్ మన chandrababu Naidu గారు ఈరోజు డోన్కి రావడము, వారికి ఇంత ఘనంగా డోన్ ప్రజలు స్వాగతించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మరి ఆర్థిక శాఖ మంత్రి, ఆయన పేరు అర్ధమంత్రి అంట, జాదూల మంత్రి అంట, ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు సృష్టించడమే అంట. మన రాష్ట్రంలో పీసీ సర్కార్ అంట ఆయన. మరే ఆయన ఏం అభివృద్ధి చేశాడన్నా? జాదు జాదు చేసినారు అంతే తప్ప ఇంకేం లేదు. ఈ రోజు యువత ఉద్యోగాలు కావాలన్నా chandrababu Naidu గారు కావాలా వద్దా? మహిళలకు రక్షణ కావాలంటే chandrababu Naidu గారు కావాలా వద్దా ముఖ్యమంత్రిగా? అట్లాగే మన రైతులు బాగుపడాలంటే, ఆత్మహత్యలు ఆగాలంటే chandrababu Naidu గారు కావాలా వద్దా? కాబట్టి ప్రతి ఒక్కరం డోన్లో అత్యంత మెజారిటీతో గెలిపించుకోవాలని రెండు ఓట్లు సైకిల్ గుర్తుకి ఓటు వేసి గెలిపించవలసిందిగా కోరుకుంటూ ధన్యవాదాలు.
దిగమ్మా బాబు, దిగు బాబు, దిగు ప్లీజ్, దిగండమ్మా. ఏ తమ్ముడు దిగు, తమ్ముడు దిగు, దిగు, దిగు.
నేను అడిగినప్పుడు ఇప్పుడు కొద్దిగా కొద్దిగా ఇక్కడ ఏం తమ్ముళ్ళు హుషారుగా ఉన్నారా? ఏమమ్మా ఆడబిడ్డలు హుషారుగా ఉన్నారా లేదా? రాష్ట్రంలో దొంగలు పడ్డారు, ఆ దొంగల్ని పట్టుకోవాలి మే పదమూడో తారీఖున. ఏం తమ్ముళ్ళు సిద్ధమా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఈ రోజు నేను ఇక్కడికి వచ్చింది డోన్ ఎమ్మెల్యేగా సూర్యప్రకాష్ రెడ్డి గారిని గెలిపించమని మిమ్మల్ని కోరడానికి వచ్చాను. ఇంకో పక్క పార్లమెంట్ అభ్యర్థిగా శబరిని గారు గెలిపించమని మిమ్మల్ని కోరడానికి వచ్చాను. ఎన్నోసార్లు ఇక్కడికి వచ్చారు, కానీ ఈ రోజు డోన్ అదిరిపోతా ఉంది. డోన్లో సీన్ మారిపోయింది. పిట్టకథ మంత్రులకి, కట్టుకథ నేతలకి కాలం చెల్లదు.